నమస్కారం అన్న.
నమస్కారం.
మీ పేరు?
శ్రీనివాస్.
ఏ ఊరన్నా?
ధర్మరావుపేట.
ధర్మారావుపేట మండలం, KaamaReddy జిల్లా, ఓకే, మీరు మన మొక్కజొన్న తోటలో ఎటువంటి విధమైన సమస్యలు ఎదుర్కొన్నారన్న?
సదాశివనగర్, జిల్లా కామారెడ్డి. ఇలా చాలా కత్తెర పురుగు ఉండే, బాగా కర్ర కర్రకు ఉండే.
కత్తెర పురుగు ఉండే,
కర్ర కర్రకు ఉంటే ఏమైందంటే మేము ఈ రాజు దగ్గరికి వెళ్ళినాము. వెళ్తే ఈ మందు ఇచ్చిండు.
ఆహా,
ఈ మందుతో మొత్తము కవర్ అయిపోయింది.
ఓకే.
కవర్ అయిపోయింది, మొత్తం చనిపోయింది ఆల్రెడీ.
కత్తెర పురుగు ఏం చేస్తుంది? తింటుందా? ఆకులను తింటుందా?
ఏ ఇట్లా మొగిల మొత్తం తింటేస్తుంది, మొత్తం తింటుంది, అందులోనే ఏరుతుంది, గుడ్డు తయారవుతుంది, మక్క కథం అయిపోతుంది మొత్తం.
తిని
కర్ర కర్రకు ఉండే.
ఓకే, గుడ్లు కూడా పెడుతుంది అది.
గుడ్లు కూడా పెడుతుంది.
ఆహా, మరి ఈ ప్రోడక్ట్ వాడినప్పుడు గుడ్లు నివారించిందానే?
చూసినా గుడ్లు పోయినాయి, పురుగు చనిపోయింది, అంతా చనిపోయింది దీంతో.
ఆహా, ఎన్ని రోజులు అప్పుడు కొట్టిర్రే మందు?
25 రోజులకే అప్పుడు కరకరగా ఈ మందు తీసుకున్నాం.
25 రోజులకు కొట్టిర్రు. ఓకే.
తీసుకొని కొట్టేసరికల్లా మొత్తము చనిపోయింది.
ఎన్ని రోజులు పనిచేసిందన్న?
ఇక అవసరం లేదు, ఒకసారి కొట్టినాము, ఇక అవసరం లేదు.
ఒక్కసారి కొడితే అవసరం లేదు.
ఇక మంచిగా కరెక్ట్ కొట్టాలి, తర్వాత బట్టి కరెక్ట్ కొడితే మంచిగా మొత్తం చచ్చిపోతుంది.
ఓకే. పచ్చదనం వచ్చిందానే ఈ ప్రోడక్ట్ వాడినప్పుడు?
పచ్చదనం వచ్చింది మంచిగా,
పచ్చదనం వచ్చింది.
మసాలా వేసినట్టుగా పచ్చదనంగా మంచిగా వచ్చింది.
ఓకే, పచ్చదనం వచ్చింది, కత్తెర పురుగు నివారణ అయింది, దాని గుడ్డు కూడా నివారించింది.
గుడ్డు కూడా మంచిగా పనిచేసింది అన్నిటికీ హ్యాపీగానే.
ఓకే అన్న, మీరు హ్యాపీగానే? ఓకే, మీరు ప్రోడక్ట్ పేరేంది?
ఏకది Terror.
మీరు వాడిన మందు పేరు? Terror. VS crop care వారు అందించిన Terror అనే ప్రోడక్ట్.
ఈ Terror కొడితే మంచిగా పనిచేసింది.
ఓకే అన్న, నమస్కారం అన్న, ధన్యవాదాలు.
నమస్కారం.